గుండె నిండా గుడి గంటల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. రౌడీ నుంచి శృతిని కాపాడిన బాలు, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రోహిణి అయితే మాణిక్యం చేత నాటకం ఆడించడంతో అదంతా నిజమేనని ప్రభావతి కూడా నమ్మేస్తుంది. మీ నాన్న ఫంక్షన్కి రాలేదని నేను కూడా నిన్ను చాలా మాటలు అన్నానమ్మా, ఊరుకో, మీ నాన్న త్వరలోనే బయటికి వస్తారు, మళ్ళీ ఆస్తి మొత్తం మనకి వచ్చేస్తుంది అని ప్రభావతి ఓదారుస్తూ ఉంటుంది రోహిణిని. అది చూసి నీ బుద్ధి మాత్రం మారదు అని సత్యం తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. తర్వాత ఇక పార్లలమ్మ నాకు ఎందుకో అనుమానంగా ఉంది, తను అబద్ధం చెప్తుందని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు బాలు మీనాతో. అప్పుడు ఇక మీనా అయితే మీకు అందరి మీద కూడా అనుమానమే అని అంటూ ఉంటుంది మీనా. ఇంతలో ప్రభావతి కిందకైతే వస్తుంది. వచ్చిన తరువాత ప్రభావతి చేతికి కాఫీ ఇస్తుంది మీనా. నేను తీసుకురమ్మని చెప్పానా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మీరు ఈ టయాంకి కాఫీ తాగుతారు కదా అని తీసుకొచ్చాను అని అనగానే కాఫీ తీసుకొని నేలకి విసిరి కొడుతుంది ప్రభావతి. అయితే నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు సత్యం. అవును, నాకు పిచ్చి పట్టింది, దెయ్యం పట్టింది, మంత్రగాడి దగ్గరికి తీసుకువెళ్ళి నాకు తాయెత్తు కట్టించండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే బాలు అయితే నాన్నోయ్, నా అనుమానమే నిజమైంది, పదనాన్న ఈ తంత్రవతిని మంత్రగాడి దగ్గరికి తీసుకువెళ్ళి తాయెత్తు కట్టిద్దాము అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇంకా మీనా అయితే మీరు ఆగండి, ఏంటత్తయ్య నేనేం చేశాను, ఎందుకు నేను ఇచ్చిన కాఫీని అలా నేలకి విసిరి కొట్టారు అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది ప్రభావతి, ఎప్పుడైతే నువ్వు ఇంట్లో అడుగు పెట్టావో అప్పటి నుంచే ఇంటికి దరిద్రం పట్టుకుంది, ఏది కూడా జా మాకు అనుగుణంగా జరగడం లేదు. రోహిణి వాళ్ళ నాన్న కుబేరుడు, అతను ఇప్పుడు జైలుకి వెళ్ళాడు. మా శృతి, నా కోడలు శృతి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. నువ్వు వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో అశుభాలే తప్ప శుభాలు జరగడం లేదు అని మీనాని తిడుతూ ఉంటుంది ప్రభావతి. అయితే అప్పుడే ఇక బాలు అంటూ ఉంటాడు, వీళ్ళ నాన్న కుబేరుడా, వీళ్ళ నాన్న ఎక్కడుంటాడో ఏం చేస్తాడో కూడా తెలీదు, వీళ్ళ నాన్న కుబేరుడని నువ్వెలా అనుకుంటావో, అయినా నా భార్యని అలా నోటికొచ్చినట్లు ఎందుకు తిడుతున్నావు నువ్వు అని బాలు ఎదురు తిరుగుతాడు. అప్పుడే ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, మీ ఆవిడ ఆ రోజు ఆ గొలుసు ముట్టుకోకపోయుంటే నీ దగ్గరికి వచ్చి నిన్ను రెచ్చగొట్టి ఆ సురేంద్ర మీదకి నువ్వు వెళ్ళేలా చెయ్యకపోయుంటే ఈరోజు నా కోడలు నా ఇంట్లోనే ఉండేది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే అంటే మీరు కూడా నన్ను దొంగ అని అంటారా అని అంటూ ఉంటుంది మీనా. నేను అలా అనలేదు, ఆ చైను ముట్టుకోకపోతే ఏమైందని అడుగుతున్నాను. అయినా తిని కూర్చోవడం తప్ప ఏం తెలుసు నీకు అని అంటూ ఉంటుంది ప్రభావతి. నేను తిని కూర్చుంటున్నానా? అసలు మీరు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారో? తిని కూర్చునేదెవరో, కష్టపడేదెవరో మీకు తెలియడం లేదా? ఎవరిని ఉద్దేశించి ఆ మాట మీరు అన్నారో? తిని కూర్చునే వాళ్ళెవరో మీకు తెలీదా అంటూ మీనా తిరగబడుతుంది. నా భర్త డ్రైవర్ కింద చేసి కారు నడిపి డబ్బులు సంపాదిస్తున్నారు. నేను ఇంటిని చాకిరీ చేసి పూలమ్మి డబ్బులు సంపాదిస్తున్నాను. ఎవరు తిని కూర్చుంటున్నారో ఇప్పటికైనా మీకు తెలియడం లేదా అని మీనా తిరగబడుతుంది. అప్పుడే ఇక మీనా అలా తిరగబడడంతో, ఏంటి ఎదురు చెప్తున్నావేంటి? ఈరోజు నా కోడలు రాకపోవడానికి కారణం నువ్వే కదా, ఈ ఇల్లు ఇలా అవ్వడానికి కారణం నువ్వే అని అంటూ ఉంటే, మరి మీరేం చేస్తున్నారు? వెళ్ళి శృతిని బ్రతిమలాడారా? ఇంటికి రమ్మని పిలిచారా? నేను బ్రతిమలాడాను, జరిగిందంతా కూడా నేను చెప్పాను శృతికి అని అంటూ ఉంటుంది. శృతిని అక్కడ ఏం జరిగిందో తనకి తెలియదని మొత్తం కూడా వాళ్ళ నాన్న చేసినవన్నీ పనులు కూడా చెప్పాను. అప్పుడు ఇక శృతి అయితే ఇంటికి వస్తానని అన్నట్టే నాతో మాట్లాడింది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతి అయితే మీనా అలా చెప్పడంతో అక్కడికి వెళ్ళి మాట్లాడిందో లేదో ఇలా అబద్ధాలు చెప్తుంది, అక్కడికి వెళ్ళి ఏం చెప్పిందో అని ప్రభావతి అంటూ ఉంటే, అసలు నువ్వు మనిషివేనా? ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదా? మీనా వెళ్ళి మాట్లాడిందంటే ఇంకా నువ్వు మీనా మాట్లాడిందో లేదో అంటున్నావు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక నాన్నో ఎవరికైనా చెప్పొచ్చు కానీ ఈ ప్రభావతమ్మకి మాత్రం ఏమీ చెప్పలేము, తను అసలు ఏమి వినిపించుకుంటుందని అని అంటూ ఉంటాడు బాలు. అలాగా ప్రభావతి అయితే గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో రోహిణి, అసలు మీరు ఎందుకు ఇలా గొడవ పడుతున్నారో? శృతి అందుకే ఇలాంటి ఇంట్లో ఉండడానికి ఇష్టం లేకే పుట్టింటికి వెళ్ళిపోయింది, మమ్మల్ని కూడా ఏదో ఒక రోజు బయటికి పంపించేస్తారు అని రోహిణి అయితే మనోజ్ని తీసుకొని గదిలోకి వెళ్ళిపోతుంది. తరువాత ఇక మీనాని బాలు నిలదీస్తూ ఉంటాడు. అసలు నువ్వెందుకు సురేంద్ర ఇంటికి వెళ్ళావో, శృతితో నువ్వెందుకు మాట్లాడావో అని అడుగుతూ ఉంటే మీరెందుకు మాట్లాడారు అని అడుగుతూ ఉంటుంది. రవితో ఎందుకు మీరు నచ్చ చెప్పారు అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే రవి గురించి అమ్మా నాన్న బాధపడుతున్నారు కదా అందుకనే అని అనగానే, నేను శృతికి నిజం తెలియాలనే వెళ్ళాను. ఈ ఇంట్లో నాకు ఎప్పుడూ కూడా మర్యాద గౌరవం ఏమీ లేదు. కానీ ఇంట్లో వాళ్ళు కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. ఇల్లు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. అత్తయ్య మావయ్య బాధపడడం నేను చూడలేకే శృతికి వెళ్ళి చెప్పాను. కష్టాలు నష్టాలు అన్నీ కూడా మనం అందరూ కలిసే ఉండాలి. ఎప్పుడూ కూడా మన కుటుంబానికి ఎవరి దిష్టి తగలకూడదు. అందుకని తప్పు మన వైపు కూడా ఉంది కదా. శృతికి నచ్చ చెప్పాలనుకున్నాను, వెళ్ళి చెప్పాను అని అంటూ ఉంటుంది మీనా. తరువాత ఇక పార్లర్లో రోహిణి వర్క్ చేస్తూ ఉంటే అక్కడికి దినేష్ అయితే వస్తాడు. ఇక దినేష్ వచ్చేసరికి ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. నాకు పెళ్లి కుదిరింది, నేను పెళ్లి చేసుకోబోతున్నాను అని అంటూ ఉంటాడు. నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు, నీకు ఆల్రెడీ పెళ్ళయ్యి పిల్లలు కూడా ఉన్నారు కదా అని రోహిణి అంటుంది. అప్పుడే ఇక దినేష్ అంటూ ఉంటాడు, ఏంటి నాకు పెళ్ళయ్యి పిల్లలున్నారా? మరి నువ్వు కూడా అంతే కదా, నీకు పెళ్ళయ్యింది, పిల్లాడు ఉన్నాడు, కానీ నువ్వు మనోజ్ని బుట్టలో వేసుకొని గొప్పింటి అమ్మాయినంటూ నాటకాలు ఆడడం లేదా? ప్రతి మాట కూడా నువ్వు చెప్పేది అబద్ధమే కదా. నీ భర్తకి ప్రతిదీ కూడా నువ్వు చెప్పేది అబద్ధమే కదా. మోసం చేస్తూనే ఉన్నావు కదా. అయినా నేను పెళ్లి చేసుకునే అమ్మాయిని అన్నీ కూడా చెప్పే చేసుకుంటున్నాను. నీకులాగా పేర్లు మార్చుకొని ఊర్లు మార్చుకొని స్థాయి మార్చుకోవడం లేదు. నేను పెళ్లి సింపుల్గా చేసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి నువ్వు నాకు ఇప్పుడు లక్ష రూపాయలు ఇవ్వు, ఆ లక్ష రూపాయలతో నేను పెళ్లి చేసుకుంటాను అని అంటూ ఉంటాడు దినేష్ అయితే. అప్పుడే ఇక అది విని లక్ష రూపాయల నా దగ్గర లేవు అని అంటూ ఉంటుంది. లేకపోతే ఇప్పుడే మీ వాళ్ళందరికీ కూడా నువ్వు చేసిన మోసాన్ని చెప్పేస్తాను, వాళ్ళందరి ఫోన్ నెంబర్లు నా దగ్గర ఉన్నాయి అని అంటూ ఉంటాడు దినేష్ అయితే. అప్పుడే అనుకోకుండా అక్కడికి మనోజ్ అయితే వస్తాడు. ఇక మనోజ్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. మనోజ్ వచ్చాడు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటుంది దినేష్తో. మరి నాకు డబ్బులు ఇస్తావా లేదా అని అంటూ ఉంటే ఇస్తాను, ఇక్కడి నుంచి వెళ్ళి అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే నిజంగా ఇస్తావా అని అడుగుతూ ఉంటాడు మనోజ్ నుంచి. ఇప్పుడు కూడా నిన్ను నేను కాపాడుతున్నాను, నువ్వు నాకు డబ్బులు ఇస్తున్నాను అన్నమాట తప్పావంటే ఆ తర్వాత నీ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది అని అంటూ ఉంటాడు దినేష్ అయితే. ఇక మనోజ్ అయితే వస్తాడు. ఏంటి మనోజ్ ఇలా వచ్చావేంటి అని అడుగుతూ ఉంటుంది రోహిణి. ఏ రాకూడదా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రాకూడదని కాదు, అసలు ఎందుకు వచ్చానంటే నాకు డబ్బులు కావాలి, నాకు ఏ జాబు రావడం లేదు, అందుకే కెనడా వెళ్ళిపోయి జాబ్ చేసుకుంటే మన లైఫ్ సెటిల్ అయిపోతుంది, మీ నాన్నని అడిగి డబ్బులు తీసుకురా అని అంటాడు. మా నాన్న జైల్లో ఉన్నాడు కదా అని రోహిణి అంటుంది.
మీ మలేషియా మావయ్యని అడిగి తీసుకురా అని అంటూ ఉంటే వాళ్ళని వీళ్ళని అడిగి తీసుకురమ్మని చెప్పడం కన్నా మీ అమ్మా నాన్ననే డబ్బులు అడగొచ్చు కదా అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. రోహిణి అలా అనగానే వాళ్ళు మాత్రం ఎక్కడి నుంచి తీసుకొస్తారు అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. ఇల్లు తాకట్టు పెట్టి తీసుకురమ్మని చెప్పు, అలాగే బాలుకి కారు కొనిచ్చారు కదా, నీకు ఆ మాత్రం ఇవ్వలేరా అని రెచ్చగొడుతుంది మనోజ్ని. ఇక మనోజ్ అయితే ఇంటికి వస్తాడు. అమ్మ నాన్న అని గట్టిగా పిలుస్తాడు. నాన్న అమ్మేది అని అడుగుతూ ఉంటే మీ అమ్మ నా నెత్తి మీద ఉంది నాన్న చూడు అని సత్యం అంటూ ఉంటే నాన్నోయ్ వీడేదో పెద్ద ప్లానింగ్ మీదే వచ్చాడు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక ప్రభావతి కిందకి వస్తుంది. అమ్మ ఇటొచ్చి కూర్చో అమ్మా నువ్వు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక మనోజ్ అయితే తను జాబ్ చేసుకోవడానికి డబ్బులు ఇవ్వమని సత్యాన్ని అడుగుతాడు. అప్పుడే ఇక సత్యం అయితే ఇక నా వల్ల కాదురా, నేను ఆ డబ్బులు ఇవ్వలేను అని చేతులు ఎత్తేస్తాడు. ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు ఇవ్వండి అని మనోజ్ అడుగుతాడు. అప్పుడే ఇక ఇల్లు తాకట్టు పెట్టి నీకు డబ్బులు ఇస్తే మేము రోడ్డును పడమంటావా అందరం కలిసి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదేంటత్తయ్యా, బాలుకి మీరు కారు కొనివ్వలేదా, అలాగే ఈయనకు కూడా డబ్బులు ఇవ్వండి అని అంటూ ఉంటుంది రోహిణి. అమ్మా ఆల్రెడీ నా పెన్షన్ డబ్బులు, నా రిటైర్మెంట్ డబ్బులు అన్నీ వీడికే పోశాను. ఇప్పుడు నువ్వొచ్చి బాలుకి కారు ఇవ్వమని ఇచ్చారు కదా అని అంటున్నావు. బాలు కారు అమ్మడానికి కారణం నాకు వైద్యం చేయించాడు, అది కూడా వీడు చేయించలేదు కదా, కాబట్టి కారణాలు కూడా వెతుక్కొని మాట్లాడు అని రోహిణితో సత్యం అంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే అంతగా మొగుడు మీద నీకు పట్టింపు ఉంటే మీ మలేషియా మావయ్యను మీ నాన్నను అడిగి డబ్బులు తీసుకురా అని ప్రభావతి అయితే రోహిణికి షాకిస్తుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే శృతి దగ్గరికి వచ్చి ఒక అతనైతే శృతిని దొంగ అని అంటాడు. శృతి చెయ్యి పట్టుకొని దొంగతనం చేసి వెళ్ళిపోతున్నావేంటి అని నిలదీస్తాడు. శృతి చెయ్యి వదలరా అని అంటూ ఉంటాడు బాలు. డ్రైవర్గా వచ్చి దొంగకి సపోర్ట్ చేస్తున్నా వేంటి అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడే ఇక శృతి అతన్ని చంప పగలగొడుతుంది. నా భర్తనే కొడతావా అని పక్కనే ఉన్న ఆమె అడుగుతూ ఉంటే తనని కూడా కొడుతుంది. అప్పుడే బాలు అంటూ ఉంటాడు, ఎందుకు డబ్బుడమ్మా వాళ్ళని కొట్టావు, అసలే వాళ్ళు డబ్బులు పోయినాయి అని టెన్షన్లో నిన్ను దొంగ అన్నారు అంతే కదా అని అంటూ ఉంటే వాడు నన్ను దొంగ అని అన్నాడు, కొట్టకుండా ఎలా ఉంటాను అని చెప్తూ ఉంటుంది శృతి. ఆ రోజు మీనాని కూడా ఇలాగే అన్నాడు, అందుకనే మీ నాన్నని కొట్టాను, దొంగ అని నా భార్యనంటే నీకెంత కోపం వచ్చిందో నాకు అంతే కోపం వచ్చింది. గొడవని అడ్డం పెట్టుకొని నిన్ను రవిని ఇల్లరికం తీసుకువెళ్దామని మీ నాన్న ప్లాన్ చేశాడు. ఇటు అమ్మా నాన్నని వదిలి ఉండలేక, అటు నిన్ను నీ మాట కాదనలేక నా తమ్ముడు రెస్టారెంట్లో వర్కర్లు పనిచేసే రూమ్లో బొద్దింకల మధ్య ఎలకల మధ్య అక్కడే ఉంటున్నాడు. నా తమ్ముడు ఏం తప్పు చేశాడు? భార్యాభర్తలు కష్టాల్లో ఉన్నప్పుడు కలిసి ఉండాలి డబ్బుడమ్మా, విడిపోకూడదు. ఎప్పుడు కూడా మీనా నా వల్ల గొడవ జరిగినా నా చెయ్యి వదిలి ఎప్పుడూ కూడా వెళ్ళదు, నాకు సపోర్టుగానే ఉంటుంది. అమ్మా నాన్న మీ మీద బెంగ పెట్టుకున్నారు, దయచేసి ఇంటికి రండి అని చెప్తాడు బాలు. చూశారుగా ఫ్రెండ్స్, మరి బాలు మాటలు విన్నా శృతి అయితే ప్రభావతి ఇంటికి వెళ్తుందా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.